దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనము ధ్యానం చేద్దాం. Isaiah chapter forty two verse eight. యెహోవాను నేనే, ఇదే నా నామం, మరి ఎవనికిని నా మహిమను నేనిచ్చువాడును కాను, నాకు రావలసిన స్తోత్రమును విగ్రహములకు చెందనీయను. దేవుని బిడలంగా ఒక దొంగతనం మనం చేస్తాం. ఆ దొంగతనాన్ని గురించే ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని కోరుతాడు. వెంటనే మనకు అనిపిస్తుంది, ఒకవేళ దేవుని డబ్బు ఏమైనా దొంగిలిస్తున్నామా, లేదా దేవుని ఏదైనా మనం దొంగిలించామా, దేవుని సన్నిధానంలో ఉండేటువంటి వస్తువులను ఏమైనా దొంగిలించామా? కాదు, వాటి గురించి కాదు ఈరోజు దేవుడు మనతో మాట్లాడేది. దేవుని బిడ్డలారా, చాలా రకాలైనటువంటి దొంగతనాలు మనం చూస్తుంటాం కదా. చిన్నపిల్లలు ఇంటిలో దొంగతనం చేస్తారు. అది వాళ్ళకు తెలియదు అనుకుంటారు, కానీ అందరికీ తెలిసినటువంటి దొంగతనమే చేస్తూ ఉంటారు వాళ్ళు. చాక్లెట్ తింటాడు వాడు, ఏరా ఎక్కడ పోయింది చాక్లెట్ అంటే మూతికంతా పూసుకుంటాడు చాక్లెట్. తిన్నావా అంటే తినలేదంటాడు. అది తెలిసిన దొంగతనం, అందరికీ తెలుసు వాడు తిన్నాడని, కానీ వాడు కవర్ చేసుకోవడానికి ఆ దొంగతనాన్ని ఉపయోగిస్తాడు. అది తెలిసిన దొంగతనం. మరొక దొంగతనం ఉంటుంది, చాలా పెద్ద పెద్ద దొంగతనాలు. ఏంటి? ఈ యొక్క జ్యువెలరీ షాప్లోకి వెళ్ళి, బ్యాంకులకు వెళ్ళి దోచుకుంటారు, ఏటీఎం సెంటర్స్ను దోచుకుంటారు. That is a huge huge robbery. చాలా పెద్ద దొంగతనాలుగా ఉంటాయి. కానీ ఈ మధ్య కాలంలో కొన్ని ప్రత్యేకమైన దొంగతనాల గురించి మనం వింటున్నాం. That is కొన్ని మీ దృష్టికి తీసుకొని వస్తాను. One is called as a intellectual property theft అంటారు. అంటే ఎవరికో సంబంధించినటువంటి ఒక ఆలోచనను దొంగతనం చేస్తారు దొంగతనం చేస్తారు. ఉదాహరణకి ఇది అర్థం కావడానికి, ఎవరో ఒకరు ఒక కథ రాసుకుని ఉంటారండి. ఆ కథ రాసుకొని ఆ కథ పైన ఒక సినిమా తీయాలని చూస్తారు. ఆ కథ పైన ఒక లాభాన్ని పొందాలని చూస్తారు. ఎవరో వాళ్లకు సంబంధించినటువంటి ఆ జ్ఞానాన్ని తెలిసి తీసుకొని ఏం చేస్తారంటే దానితో లాభాన్ని సంపాదించుకుంటారు. That is called as infringement of a copyrights. Copyrights అంటే కాపీ రైట్స్ అంటే నేను ఎవరికైనా ఎవ్వరికి చెందకుండా ఈ సర్వ హక్కులు నాదే అని చెప్పిన తర్వాత కూడా నాకు తెలియకుండా దాన్ని ఉపయోగించి లాభాన్ని పొందుతారు చూసారా? దాన్ని ఏమంటామంటే ఇంటలెక్చువల్ ప్రాపర్టీ థెఫ్ట్ అంటారు. అంటే ఎవరికో సంబంధించిన జ్ఞానాన్ని, ఎవరికో సంబంధించిన దాన్ని వీళ్ళు దొంగతనం చేస్తారు. ఉదాహరణకు టెక్స్ట్ బుక్ పైన ప్రింట్ ఉంటుంది, కాపీ రైట్స్ అన్ని మావే అని ఉంటుంది, కానీ దాన్ని మనం జిరాక్స్ చేసి మనము అమ్ముతాం. అది ఏంటి తెలుసా? ఇంటలెక్చువల్ ప్రాపర్టీ థెఫ్ట్ అంటారు. అది కూడా ఒక రకమైన దొంగతనమే. ఏంటంటే ఆ ఆ పుస్తకం పైన రాసింటాడు, దీనికి సర్వ హక్కులు మావి, గవర్నమెంట్ దగ్గర నుంచి సర్వ హక్కులు మేము తెచ్చుకున్న కాపీ రైట్స్ అన్ని మావే అని వాళ్ళు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ దాన్ని మనం ఏదో ఒక మోసపూరితంగా డబ్బు సంపాదించామంటే అది కూడా ఒక రకమైన దొంగతనమే. ఇంకొక రకమైన దొంగతనం ఉంది, that is called as identity theft అంటారు. అంటే నాకు సంబంధించిన విషయాలు, నా గుర్తింపును దొంగతనం చేస్తారు, నా గుర్తింపును దొంగతనం చేస్తారు. అంటే నా సిగ్నేచరు, నా ఫోటో తీసుకొని వాళ్ళు ఏదో లాభాన్ని పొందుతారండి. నా గుర్తింపు, నా గుర్తింపులని, నా ఆధార్ కార్డ్ నంబరు, నాకు సంబంధించినవన్నీ తీసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే దాని ద్వారా లాభాన్ని పొందుతారు, దాని ద్వారా లాభాన్ని పొందుతారు. ఇంకొక రకమైనటువంటి దొంగతనం ఉంది, that is called as a synthetic theft theft అంటారు. అంటే ఈ సింథటిక్ థెఫ్ట్ అంటే ఏంటి తెలుసా? నేను ఒక దాన్ని తయారు చేసుకుంటా. ఉదాహరణకు మన పరిచర్యకు ఒక లోగో ఉందండి, రిడీమర్ చర్చ్కి ఒక లోగో ఉంది. ఇదే లోగోను ఇంకొకరు కూడా తయారు చేస్తారండి, యాజ్ it ఈస్గా తయారు చేస్తారు, కానీ వాళ్ళ పేరు పెట్టుకుంటారు, వాళ్ళ పేరు పెట్టుకుంటారు. మొన్న నేను బైబిల్ ట్రైనింగ్ క్లాస్లో దాదాపు యాభై మంది దాకా వచ్చారు. వాళ్ళకి ట్రైనింగ్ క్లాస్లో చెబుతూ నేను ఒక వ్యక్తిని గురించి మాట్లాడాను. ఆయన ఆశ్రమంలో బైబిల్కి సంబంధించిన వాక్యాలు ఉంటాయి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము నాలాంటి వారి దగ్గరికి ఎవరు వస్తారో వాళ్ళదే, కింద ఆయన పేరు ఉంటుంది. యేసు ప్రభు చెప్పిన దాన్ని యాజ్ it is తీసుకొని కింద తన పేరు పెట్టుకుంటాడు. That is called as a synthetic theft అంటారు. అంటే అది నాకు సంబంధించింది, అది దేవుని మాట, అది దేవునికి సంబంధించింది, కానీ ఇంకొకరు దాన్ని వాడుకున్నారు అనుకుందాం. That is called as another theft, మరొక రకమైన దొంగతనం. కానీ ఈరోజు ఆ దొంగతనాలు, లోక సంబంధమైన దొంగతనాల గురించి, డబ్బును లేకపోతే బంగారాన్ని, వస్త్రాలను, లేకపోతే కార్లను, లేకపోతే వస్తువులను, ప్రాపర్టీని దొంగతనాన్ని గురించి కాదు, దేవుని బిడ్డలు చేసేటువంటి ఒక దొంగతనాన్ని గురించి, లేకపోతే దేవుని విషయాలకు సంబంధించిన ఒక దొంగతనాన్ని గురించి దేవుడు మనతో మాట్లాడాలని కోరుతున్నాడు. అదే ఈరోజు మనం దేవుని యొక్క వాక్యంలో ధ్యానం చేయబోతున్నాం. చూడండి, నలభై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం
యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికి నా మహిమను నేను ఇచ్చేవాడను కాను, నాకు రావలసిన స్తోత్రమును విగ్రహములకు చెందనీయను.
ఏమంటున్నాడండి దేవుడు? ఇదే నా నామము, మరి ఎవనికిని నా మహిమను నేనిచ్చువాడను కాను.
దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, నా మహిమను నేను ఎవ్వరికి ఇవ్వను. అంటే దాని అర్థం ఏంటంటే ఎవరో ఒకరు ఆ మహిమను తీసుకుంటున్నారు. దేవునికి సంబంధించిన మహిమను ఎవరో దొంగిలిస్తున్నారు. అందుకే ఈరోజు ఆ సందేశానికి ఆ టైటిల్ పెట్టారు. ఇలాంటి దొంగతనం ఏమన్నా మనం చేస్తున్నామా? దేవునికి సంబంధించిన మహిమను అది మనం ఏమన్నా దొంగిలిస్తున్నామా? దేవుడు అంటాడు, నా మహిమను నేను ఎవ్వరికి ఇచ్చువాడను కాను. అంటే ఎవరో తీసుకుంటున్నారు కాబట్టి ఆ మాట అన్నాడు దేవుడు. ఎవరో దాన్ని తస్కరిస్తున్నారు కాబట్టి, దొంగిలిస్తున్నారు కాబట్టి, they are hijacking, they are thefting God's glory. దేవుని మహిమను దొంగిలించేటువంటి కార్యక్రమం ఏదో జరుగుతుంది. అందుకే బైబిల్లో వ్రాయబడింది, నా మహిమను నేను ఎవరికి ఇచ్చువాడను కాను. I will not share my glory, I will not give my glory to anybody. ఎవ్వరికి కూడా నా మహిమను నేను ఇవ్వను. కానీ ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక విషయాల్లో దేవుని మహిమను దొంగిలించే వారంగా మనం ఉంటాం. దేవుడు అంటాడు, నేను యెహోవాను, నేను యెహోవాను, నేను తప్ప ఇంక వేరొక దేవుడు లేడు. కానీ ఆయన అసమానుడైనప్పటికీ కూడా ఎందుకో ఆ మహిమ వేరొకరు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దేవుని బిడ్డలంగా ఈరోజు మనం పరీక్షించుకుందాం. ఎక్కడైనా దేవుని విషయాలలో దేవునికి సంబంధించిన మహిమ, దేవునికి రావాల్సిన గుర్తింపు, దేవునికి రావాల్సిన హెచ్చింపు, దేవునికి రావాల్సిన ఘనత, దేవునికి రావాల్సిన పేరు ప్రఖ్యాతలు అవేమైనా మన ఖాతాలోకి ఏమైనా వేసుకుంటున్నామా? మనవిగా భావిస్తున్నామా? మనము మనము ప్రజల ఎదుట ఇది ఏదో నాది అన్నట్టుగా మనం ఏదన్నా షో పుట్ట బిల్డప్ ఇస్తున్నామా? ఈరోజు దేవుడు అంటున్నాడు, నా మహిమ నేను ఎవరికి ఇచ్చువాడను కాను, నా మహిమను నేను ఎవరికి ఇచ్చువాడను కాను, నాకు రావలసిన స్తోత్రమును ఎవ్వరికి చెందడానికి నేను ఒప్పుకోను ఒప్పుకోను. అంటే దేవునికి రావలసిన స్తోత్రాన్ని ఎవరో ఒకరు తీసుకుంటున్నారు, ఎక్కడో జరుగుతుంది ఇది. అందుకే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని మహిమను దొంగిలించే దొంగతనం ఏమన్నా మనం చేస్తున్నామా? మామూలుగా మనం దొంగతనాలు చేయమండి, మనం పరిశుద్ధులుగా కనపడతాం, దొంగతనం చేయనటువంటి వ్యక్తులుగా. కానీ here God is speaking about a unique theft. ఒక విచిత్రమైన, ఒక వైవిధ్యమైన ఒక దొంగతనాన్ని గురించి మాట్లాడతారు. దేవునికి రావాల్సిన మహిమను మనం ఏమన్నా దొంగిలిస్తున్నామా? దేవునికి రావాల్సిన గుర్తింపును నీవేమైనా నీ ఖాతాలో వేసుకుంటున్నావా? దేవుడు ఈరోజు మాట్లాడుతుంటున్నాడు. ఏ రకంగా ఇలాంటి పనులు మనం చేస్తాం? అసలు చేస్తామా దేవుని బిడ్డలారా? ఎస్, మన జీవితాల్లో ఆయా సందర్భాల్లో ఇలాంటి పనులు చేస్తాం. మొదటి భాగంలోనికి వస్తాను. అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు.
నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకొని న్యాయపీఠము మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా, జనులు ఇది దైవస్వరమే కాని మానవ స్వరము కాదని కేకలు వేసిరి. అతడు దేవుని మహిమపరచనందున వెంటనే ప్రభువుదూత అతనిని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను.
దేవుని బిడ్డలారా, ఇక్కడ హేరోదు అనేటువంటి రాజును మనం చూస్తాం. బైబిల్లో చాలా రకాలైనటువంటి హేరోదులు ఉన్నారు. ఆ దినాల్లో హేరోదు అనేటువంటిది హేరోదు అనేటువంటిది పేరు కాదు, రాజుకున్నటువంటి గుర్తింపుని ఇస్తుంది. మనుషులు ఆ పేర్లు పెట్టుకోరండి, రాజుగా ఉన్నటువంటి వారే. హేరోదు దినములందు యూదాదేశ బెత్లెహేములో హేరోదు చనిపోయిన తర్వాత మరొక హేరోదు వస్తాడు. ఇలాంటి హేరోదులు చాలామంది బైబిల్లో కనపడతారు. ఈ అపోస్తుల కార్యంలో హేరోదు అనేటువంటి మరొక రాజు ఉన్నాడు. ఆయన ఒకరోజు ఏం చేశాడంట, ఇరవై ఒకటో వచనం అద్భుతంగా రాయబడి ఉంటుంది చూడండి. నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకుని న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా. హేరోదు రాజు ఏం చేశాడంట, తన యొక్క ఆసనం పైన కూర్చొని ఉపన్యాసం చేస్తున్నాడంట, ప్రీచింగ్ చేస్తున్నాడు, ఉపన్యాసం బోధిస్తుంటున్నాడు. He's teaching something. న్యాయపీఠం మీద కూర్చొని ఏదో బోధిస్తుంటే ఆ బోధను చూసి ప్రజలు ఏమన్నారు తెలుసా? ముఖస్తుతి చేసే వాళ్ళు ఉంటారు కదా, అంతుంటే ఇంత చెప్పేవాళ్ళు ఉంటారు కదా. రాజు మాట్లాడితే ఏమన్నాడు తెలుసా? రాజా ఏం మాట్లాడావు రాజా అనలేదు. వాళ్ళు ఏమన్నారు తెలుసా? రాజా ఇది దైవస్వరమే కానీ మానవ స్వరం కాదని కేకలేశారంట. అబ్బా, నువ్వు మాట్లాడితే దేవుడు మాట్లాడినట్టుగానే ఉంది, దేవుడు మాట్లాడినట్టుగానే ఉంది. దేవుడు మాట్లాడితేనే కదా, దేవుడు పర్మిషన్ ఇస్తేనే కదా హేరోదుకు మాటలు వచ్చేది, హేరోదు ఉపన్యాసం చేసేది. భూలోకములో కోట్ల మంది మూగవాళ్ళు ఉంటున్నారు, ఏది చెప్పినా కూడా దానికి సందేశాన్ని అందించలేని వారు ఇంకా ఎంతోమంది ఉన్నారు. హేరోదుకు ఉపన్యాసం చేయడానికి ఒక అవకాశం, ఒక టైము, ఒక జీవితాన్ని, ఒక బ్రతుకును ఇచ్చి ఒక రాజసింహాసనం మీద కూర్చొని, న్యాయపీఠం మీద కూర్చొని మాట్లాడే అవకాశం దేవుడిస్తే ప్రజలేమన్నారండి, ఇది దైవ స్వరమే కానీ మానవ స్వరం కాదని కేకలేస్తే హేరోదు ఏం చేశాడు తెలుసా? నేను అనుకుంటాను కాలర్ ఎగరేసింటాడు. ఎస్, నాలాగా ఎవరు మాట్లాడింటారు? Just like God I'm speaking. నా యొక్క ఆరెటరీ ఎట్లా ఉంది తెలుసా? నా యొక్క సందేశం ఏ రకంగా ఉంది తెలుసా? నా ఉపన్యాసం ఏ రకంగా ఉంది తెలుసా? నా మాటలు ఏ రకంగా ఉన్నాయి తెలుసా? నా జ్ఞానం ఏ రకంగా ఉంది తెలుసా? దేవునిలాగా ఉంది. ఎప్పుడైతే హేరోదు దాన్ని యాక్సెప్ట్ చేసి, ఎస్ నేను మాట్లాడేది దేవుని లాగానే మాట్లాడుతున్నా, my voice is a God's voice. దేవుని బిడ్డలారా, ఈ దినాన ఇదే ట్రాప్లో నువ్వు నేను పడిపోతున్నాం. ఇదే ట్రాప్. షాప్కి వెళ్తే ఏముంటుంది? కస్టమర్ దేవుళ్ళకు ఏముంటుంది? కస్టమర్ ఎవరంట? దేవుడు. కస్టమర్ దేవుళ్ళకు అంటే మనం చూస్తే అబ్బా నేను దేవుని, మా భార్యకేమో మా భర్తకేమో దయ్యంలాగా కనపడతా, ఈ షాపానికి ఎట్లా కనపడుతున్నా? దేవునిలాగా కనపడుతున్నా, నేను దేవుణ్ణి, ఆహా కాబట్టి ఇంకా దేవుని లెవెల్లో కొనాలి అని మనం ఆవేశంగా ముందుకెళ్తాం. దేవుని బిడ్డలారా, అక్కడ ఏమంటున్నాడంటే ఇండైరెక్ట్గా చెప్తున్నారు, నువ్వు దేవునివి మాకు, నువ్వు దేవుని మాకు. దేవుని బిడ్డలారా, if you accept that, దేవుని మహిమను దొంగిలిస్తున్నావు, దేవుని మహిమను దొంగిలిస్తుంటున్నావు. ఈరోజు సినిమా చూసే ప్రేక్షకులు ఏమంటారండి? సినిమా ప్రేక్షక దేవుళ్ళందరికీ. పేపర్ చదివేవాడు ఎవడు? పాఠక ప్రేక్షకులందరికీ, పాఠక దేవుళ్ళందరికీ వందనాలు, వందనాలు కదా. మనిషి దేవుని స్థానంలోనికి వెళ్ళిపోతున్నాడు, మనిషి దేవుని స్థానంలోనికి వెళ్ళిపోతున్నాడు. ఎంత భయంకరమైనటువంటి స్టేట్మెంట్స్ వస్తున్నాయి తెలుసా? మానవ సేవయే మనిషికి సేవ చేయడం, దేవునికి సేవ చేయడం. When you believe that, దాన్ని నమ్మి మనిషిని దేవునితో సమానం చేసావా, నువ్వు ఏం చేస్తున్నావు తెలుసా? దేవుని మహిమను దొంగిలిస్తున్నావు, దేవుని మహిమను దొంగిలిస్తున్నావు. ఎంత మాట్లాడో అంత మా మెచ్చుకోవడం బాగానే ఉంటుంది. రాజా భలే మాట్లాడావు రాజా, అద్భుతంగా మాట్లాడావు, నీ యొక్క జ్ఞానానికి శభాష్ రాజా అని చెప్తే బాగుండు. వాళ్ళు ఏమన్నారు తెలుసా? నీ స్వరము దైవ స్వరంలాగా ఉంది అని చెప్తే ఈ రాజు అనుకున్నాడు, నేను రాజును కాదు, నేను దేవుని అనుకొని ఫీల్ అయితే బైబిల్లో వ్రాయబడింది, దేవుని మహిమ పరచనందున, దేవుని మహిమపరచనందున. ఈరోజు ఎవరినైనా అలా దేవుని స్థానంలోనికి ఎత్తుతున్నావా? దేవుని స్థానంలోకి తీసుకొని వస్తున్నావా? దేవుని స్థానంలోనికి ప్రొజెక్షన్ ఏమైనా ఇస్తున్నామా? దేవుని బిడ్డలారా, నాకు అత్యంత భయాన్ని లేకపోతే తల వంపును తీసుకొని వచ్చేటువంటి ఒక స్టేట్మెంట్ ఉంటుందండి. అది నేను అస్సలు ఇష్టపడను. ఇప్పుడు దైవ సేవకుడు, అంతర్జాతీయంగా వాడబడుతున్న దేవుని యొక్క గొప్ప సాధన, దేవుని యొక్క స్వరము, దేవుని యొక్క ప్రవక్త, దేవ వేదిక మీదికి రావును వచ్చునుగాక అంటారు. అనిపిస్తుంది. దేవుడు ఒక్కసారి థూ అన్నాడు అనుకో, అయిపోయి ఏముండదు. దేవుని బిడ్డలారా, హేరోదు రాజు ఏం చేశాడు తెలుసా? ప్రజలు ఏమంటున్నారో దాన్ని యాక్సెప్ట్ చేశాడు. ఈరోజు ఒకవేళ నిన్ను చూసి ప్రజలు అంటున్నారేమో, అన్నా నువ్వు నా కుటుంబంలో దేవునిలాగా వచ్చావన్నా, అమ్మా నువ్వు దేవునిలాగా సహాయం చేసావు. Don't accept that. నేను కాదమ్మా, దేవుడు నాకేదో ఇచ్చాడు, నేనేదో సహాయం చేశాను. ఒకవేళ వాళ్ళు చెప్పిన మాటకు నీ దగ్గర నుంచి రియాక్షన్ రాకుండా, if you are accepting that, దాన్ని నువ్వు అంగీకరించావనుకుందాం. అన్నా నువ్వు వచ్చిన తర్వాత ఇదిగో ఇట్లా జరిగిందన్నా, నువ్వు రాకముందు ఇంత దరిద్రంగా ఉందన్నా, దేవునిలాగా వచ్చేసావన్నా, నువ్వు దేవతల్లాగా వచ్చేసావక్క నువ్వు అని నీ గురించి ఎవరైనా పంపు కొట్టారనుకో, గాలి కొట్టారనుకో, if you are accepting that, దేవుని మహిమను దొంగిలిస్తున్నావు, దేవుని మహిమను దొంగిలిస్తున్నావు. దైవ స్వరమే కానీ మానవ స్వరము కాదని కేకలేశారంట. ఈరోజు ఎవరినైనా పొగడ్డానికి దేవునిలాగా నువ్వు ఉన్నావు, దేవుడు ఎవరో మాకు కనపడలేదు, నువ్వే మా దేవునివి అని ప్రజల ద్వారా చెప్పించుకుంటున్నావా లేదా ప్రజల గురించి చెబుతున్నావా? ఈ రెండిట్లో ఏది చేసినా you are stealing the God's glory. దేవుని మహిమను దొంగిలిస్తున్నావు. నాకు రావలసిన మహిమను నేను ఎవ్వరికి ఇచ్చువాడని కాను. దేవుడు అనుకున్నాడు, హేరోదు అసలు రాజు ఎందుకయ్యావు? నన్ను బట్టే కదా, భూలోకంలో ఒక అధికారమైన ఒక స్థానమైన దేవుని బట్టే కలుగుతుంది. అందుకే కీర్తనకారుడు అంటాడు, తూర్పు నుండైనా పడమటి నుండైనా హెచ్చుగలగదు, దేవుని వలనే హెచ్చుగలుగుతుంది, దేవుని బట్టే హెచ్చుగలుగుతుంది. ఒకవేళ అబ్బా ఏం వాక్యం చెప్పావన్నా, అసలు దేవుని స్వరం మీ దగ్గర నుంచి విన్నామా? స్టాప్ it, అక్కడికి ఆపేసేయలే, వద్దు, ఇది దేవుడు మాట్లాడాడు, నేనెంత బ్రదర్ అని నిన్ను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయి. సాతాన్ అంటాడు, దేవుని స్థానంలోనికి వెళ్ళిపో, దేవుని స్థానంలోనికి ఒక మనిషిని తీసుకురా, దేవుని స్థానంలోనికి అతని యొక్క టాలెంట్ని గుర్తించు. You are creating a very great mistake. ఎప్పుడైతే హేరోదు ఇది యాక్సెప్ట్ చేశాడో పురుగులు పడి చచ్చిపోయాడు, పురుగులు పడి చచ్చిపోయాడు. దొంగతనం చేస్తే దానికి ఒక శిక్ష ఉంటుంది. దేవుని మహిమను దొంగిలించావా? ఎవరినో పొగడ్డానికి ఒక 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 రకంగా ఇలాంటి మాటలు ఏమైనా మాట్లాడావా? దేవుడండి, దేవునిలాగా ఉన్నావు, దేవునిలాగా సహాయం చేసావు, స్టాప్ it. దేవుని స్థానం దేవునికి. అందుకే దేవుడు అంట, నా మహిమను నేను ఎవ్వరికి ఇవ్వను, ఏ మహిమ కూడా వేరొకరు పొందడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుని మహిమ దేవుందే. దాన్ని దొంగిలించామా మన జీవితాల్లో మనం నష్టపోతాం. ఎవరినైనా ఈ మాటలతో పొగిడామా? దేవునిలాగా ఉన్నారు, దేవుడిలాగా మాట్లాడారు, దేవునిలాగా సహాయం చేశారు, లేదా వాళ్ళు ఎవరైనా నిన్ను గురించి అంటూ ఉంటే have you accepted that? దాన్ని అంగీకరించావా? దేవుని దగ్గర క్షమాపణ కోరదాం. దేవుడు ఒకవేళ నీ పైన కోపగించి ఉంటే, హేరోదు పరిస్థితే, దేవుడు కోపగించలే, కృప చూపాడు. ఒక్కవేళ అనవసరంగా ఎవరి దగ్గరైనా పంపు కొట్టి ఏదో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలనుకుంటే, నాకు అనిపిస్తుంది హేరోదు ఆ మాట నో అనింటే ఎంతకాలం రాజుగా జీవించునో, పురుగులు పడి చచ్చిపోయాడు అక్కడే. దేవుని బిడ్డలారా, కొన్ని బైబిల్ ఎందుకు రాస్తారు తెలుసా? To correct our self. ఎక్కడైనా మన జీవితాల్లో జరగకూడని నష్టాలు జరుగుతూ ఉంటే ఇది ఒక కారణమై ఉంటుంది. దేవుని మహిమను ఎవరికైనా ఇచ్చేసావేమో, దేవుని మహిమను నీవేమైనా క్రెడిట్గా తీసుకున్నావేమో, అది మనకు దూరమగునుగాక. రెండవదిగా బైబిల్లో వస్తే ఆదికాండం పదకొండో అధ్యాయం నాలుగో వచనం. ఆదికాండం పదకొండో అధ్యాయం నాలుగో వచనం.
మరియు వారు మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకొందము రండని మాట్లాడుకొనగా,
ఐదో వచనం.
యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడదిగి వచ్చెను. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారందరికీ భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలిచిన ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమియూ ఉండదు.
కనుక మనము దిగిపోయి వారిలో ఒక మాట ఒకనికి తెలియకుండా
మనము దిగిపోయి వారిలో మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేదము రండని అనుకొనెను.
అక్కడ వారి భాషను తారుమారు చేయుదము రండని అనుకొనెను.
ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తున్నా, ఈ యొక్క బాబేలు గోపురాన్ని నిర్మించడానికి ప్రజలు ఏం చేశారంటే ఒక తీర్మానం చేసుకున్నారు. ఆకాశమునంటూ గోపురాన్ని కడదాం. గోపురాన్ని కట్టడం తప్పు కాదండి. బురుజ్ ఖలీఫాను కట్టారు. లేదా ఈరోజు కడపలో కూడా బహుళ అంతస్తుల భవనాలు మనం చూస్తుంటున్నాం, అపార్ట్మెంట్స్ మనం చూస్తున్నాం. దేవుడి దేన్ని కూడా ఆపడం లేదు. కానీ అప్పుడు ఎందుకు ఆపేశాడు అంటే బైబిల్లో ఒక మాట ఉంది చూడండి, నాలుగో వచనం. మరియు వారు మనము భూమి ఎందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశం నంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని, ఆ తర్వాత ఉంటుంది పేరు సంపాదించుకొందము రండని మాట్లాడుకొనగా. ఏమంట? పేరు సంపాదించుకుందాం, దేవునికి గుర్తింపొద్దు, పేరు నాకు కావాలి. బా, బాబేలు గోపురాన్ని ఏం కట్టారండి, సూపర్ కన్స్ట్రక్షన్ అని మనకు పేరు రావాలి. ఎందుకు పేరు రావాలి? పేరు రావాలనే కోరిక ఎందుకు కలిగింది అంటే దానికి కారణం పై వచనంలో ఉంటుంది, మూడో వచనం.
మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండని ఒకనితో ఒకడు మాటలాడుకొనిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసునకు ప్రతిగా మట్టికీలును వారికుండెను.
ఇక్కడ ఏమైంది తెలుసా? మూడో వచనంలో వారికి ఒక జ్ఞానం కలిగింది. ఏంటంట? రాళ్లకు ప్రతిగా ఇటుకలు. రాళ్ళంతా చాలా అన్ఈవెన్గా ఉంటాయి కదా, షేప్లెస్గా ఉంటాయి. దాన్ని మొలిచి ఇదంతా చేయాలంటే చాలా తలకాయ నొప్పి పని. దేవుడు ఒక జ్ఞానం ఇచ్చాడు, ఇటుకలు తయారు చేసే జ్ఞానం ఇచ్చాడు. తర్వాత మట్టి కీలు తయారు చేసుకునే జ్ఞానం ఇచ్చాడు. అంటే ఎక్కడ కూడా లీక్ కాకుండా కీలు పూసుకునే రకంగా, అంటే చక్కటైనటువంటి నిర్మాణం, ఒక స్ట్రైట్, ఒక కంఫర్టబుల్, ఒక గ్రాండ్ లుక్ వచ్చేటువంటి ఇటుకల నిర్మాణం అనేటువంటిది వీళ్ళకు దేవుడు నేర్పించాడంట. దేవుడు జ్ఞానం ఇచ్చి, దేవుడు వీరికి తలాంతిచ్చి, దేవుడు మట్టి కీళ్ళను తయారు చేసుకునే ఆ శక్తినిచ్చి, ఇటుకలను తయారు చేసుకునే జ్ఞానం ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏమనుకున్నారు తెలుసా? దేవుని దగ్గర నుంచి జ్ఞానం సంపాదించుకొని, దేవుని దగ్గర నుంచి టాలెంట్ పొందుకొని ఏమంటున్నారో తెలుసా? ఈ దానితో పేరు సంపాదించుకుందాం. ఎవరిచ్చారు వీళ్ళకి జ్ఞానం? దేవుడిచ్చాడు. ఎవరిచ్చాడు వీరికి ఈ యొక్క ఈ రకంగా మిక్స్ చేస్తే ఒక ఇటుక తయారవుతుంది, కీలు తయారవుతుంది అనేటువంటిది ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. వీళ్ళు దేవునికి పేరు తెస్తామని చెప్పాల. మనకు ఒక టాలెంట్ వచ్చింది, ఇటుకలు వచ్చేసాయి, కీలు వచ్చేసాయి, కాబట్టి ఎత్తైన ఒక గోపురాన్ని కడదాం, ఎత్తైన ఒక గోపురాన్ని కడదాం, పేరు సంపాదించుకుందాము రండి. దేవుని మహిమను ఏ రకంగా మనం దొంగిలిస్తాం తెలుసా? ఇక్కడ రెండవదిగా, పేరు కోసం ఏదైనా నువ్వు తాపత్రయపడుతున్నావేమో, గుర్తింపు కోసం ఏమైనా తాపత్రయపడుతున్నామో, దేవుడు నీకు జ్ఞానం ఇచ్చింటాడు, దేవుడు నీకు ఒక హోదా ఇచ్చింటాడు, దేవుడు నీకు ఒక గుర్తింపునిచ్చింటాడు, దేవుడు ఒక పరపతి ఇచ్చింటాడు. బేసింగ్ ఆన్ that దేవునికి రావాల్సిన పేరు ఏమైనా నీవేమైనా పొందుకోవడానికి తాపత్రయపడుతున్నావేమో, ఏదైనా అలాంటి కోరిక ఉందేమో, నాకు గుర్తింపు ఉండాలి. వీళ్ళు అనుకున్నారు ఏంటి ఎప్పుడు దేవుడు దేవుడు, మనకు ఒక పేరు తెచ్చుకుందాం రండి. నాకు అనిపిస్తుంది భూలోకంలో ఎవరున్నారు వీళ్ళు తప్ప?
కొంచెమన్నా ఆలోచన చేయాలి కదా. తెలివి ఎక్కువైన వాళ్ళకు ఏదో అంటారు కదా, అంత ఎర్రి కూడా ఉంటుందని. తెలివి ఉంది, ఇటుకలు తయారు చేసి తెలివి ఉంది. పేరు ఎవరున్నారండి? వీళ్ళే కదా, వీళ్ళు తప్ప ఎవరున్నారు భూలోకంలో? ఎవరున్నారు? ఒకవేళ వాళ్ళు అనుకున్నారేమో దేవునికే పేరు వస్తుంది, దేవదూతల దగ్గర దేవునికే పేరుంది, పరలోకంలో దేవునికే పేరుంది, మాకు లేదు పేరు, మేము ఒక పేరు సంపాదించుకుంటాం. When we run after a name or a fame or identity, you are stealing the God's glory. దేవుని యొక్క మహిమను దొంగిలిస్తున్నావు. నాకు గుర్తింపు ఉండాలి, నాకు ఒక పేరు ఉండాలి, నా ముందు నా వెనక నాకు ఒక తోకలు ఉండాలి అనేటువంటిది ఏదైనా అలాంటి తలంపులకు ఏమైనా వచ్చేసేమా, you are stealing God's glory. దేవుని యొక్క మహిమను దొంగిలి. అందుకే దేవుడు అనుకున్నాడు, వీళ్ళ దిగి వచ్చి వీళ్ళ భాషను తారుమారు చేద్దాం, తారుమారు చేస్తాం. అసలు దేవుని యొక్క అసలు ఎందుకు దేవుడు అంత రియాక్ట్ అయ్యాడంటే, వీళ్ళు భూలోకంలో విస్తరించాలి, భూమిని నిండించాలి, భూమిని లోబరుచుకోవాలి, వీరు భూమిపైన విస్తరించాలి. అది దేవుని యొక్క పద్ధతి, దేవుని యొక్క స్ట్రాటజీ. వీళ్ళు దేవునికి వ్యతిరేకంగా ఒక ఆలోచన చేస్తున్నారు. ఆకాశం నుండి గోపురం అంతా ఇట్లా అయిపోదాం. దేవుడు అన్నాడు, అట్లా కాదు బాబు, I'm expecting horizontal expansion. ఈ భూ సంబంధంగా మీరు విస్తరించాలి, ఆయా ప్రాంతాలకు, ఆయా ఖండాలకు, ఆయా దేశాలు విభాగించబడి మీరు విస్తరించాలి. అది దేవుడు కోరుతుంటే వీళ్ళు అంటారు, లేదు లేదు, we will have an vertical, మేము ఏదో పైకి వెళ్ళిపోతాం. దేవుని బిడ్డలారా, ఇది మనకు దూరమగునుగాక. పేరు సంపాదించుకుందాము రండి అనేటువంటిది ఏదైనా నీ లోపల పుట్టిందా, you are snatching the glory of the Lord. దేవుని యొక్క మహిమను దొంగిలించే వ్యక్తివి నువ్వు, దేవునికి రావాల్సిన మహిమను దొంగిలించే వ్యక్తివి. అందుకే దేవుడు వచ్చాడు, ఆ పేర్లు సారీ ఆ యొక్క భాషను తారుమారు చేశాడు, తారుమారు చేశాడు. ఇది నా నీ కుటుంబంలో ఏమైనా తారుమారైన పరిస్థితులు ఉన్నాయా? ఆలోచించు. ఆరోగ్యం తారుమారవుతుందా? కుటుంబ పరిస్థితులు ఏమైనా తారుమారవుతున్నాయా? ఆర్థికంగా ఏమైనా అటు ఇటు అయిపోతున్నావా? ఎక్కడైనా దేవునికి ఇవ్వవలసిన మహిమను దొంగిలించమేమో, దొంగిలించమేమో ఆలోచన చేద్దాం, ఆలోచన చేద్దాం. ఒకనొక సందర్భంలో ఒక మీటింగ్కు పర్మిషన్ అడగడానికి, ఈ మన ప్రాంతంలో కాదు వేరొక జిల్లాలో జరిగింది చెప్తున్నా. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక దైవ సేవకుని అడిగానండి. అడిగితే ఆయన లేదు అని చెప్పొచ్చు, ఆయన పిచ్చి పిచ్చిగా తిట్టాడండి నన్ను. ఏం మేము లేవని సేవ చేయడానికి, మీరు అదే పనిగా వచ్చి సేవ చేయాలన్నా అంత అవసరం ఉందా? ఏం మేము చేసేది సేవ కాదా? మేము జరిగించేది పరిచర్య కాదా? మా ద్వారా దేవుడు మాట్లాడ్డా? మీరు అదే పనిగా వచ్చి మా ప్రాంతంలో మీటింగ్ పెట్టి ఏమి కానుక కోసం, డబ్బు కోసం, డబ్బు కోసం ఇంత కక్కుర్తి పడాలన్నా ఎందుకు చేస్తున్నావు? ఏం పని ఉంది? అవసరమేముంది? వచ్చిందంత తృప్తి పడు, ఎంత కావాలంత మాట్లాడు. నేను చెప్పాను, అయ్యా అలా కాదయ్యా, దేవుని వాక్యాన్ని ఆ నువ్వు చెప్పాలి, దేవుని యొక్క వాక్యం మీరు వచ్చి అదే పనిగా చెప్పాలి, ఈడ మీరు చెప్తే కానీ అర్థం కాదు. అలా కాదు, దేవుడు మాకు అంటే నీకు భారం ఉంది, మాకు భారం లేదా, ప్రతి దానికి తిట్టి తిట్టి తిట్టాడండి. లాస్ట్కు ఏదో ఒక రకంగా ఎవరో ఒకరి ద్వారా ఆ స్థలం పర్మిషన్ వచ్చింది, మీటింగ్ జరిగిపోయింది, మీటింగ్ జరిగిపోయింది. దేవుని బిడ్డలారా, ఒకరోజు ఒక వార్త విని భయపడిపోయాను నేను.
ఏంటంటే ఆయన బాగున్నప్పుడు ఏవేవో మాట్లాడేశాడు, ఏవేవో మాట్లాడేశాడు. అంటే ఆయన ఏమనుకున్నాడు తెలుసా? నాకు రావాల్సిన పేరు ప్రఖ్యాతలు మీరేదో తస్కరిస్తున్నారు, అసలు ఆ ఉద్దేశమే లేదు. ఆయనే స్టేజ్ పైకి పిలిపించి ఓపెనింగ్ అంతా చేయించాం, అయినా ఆయన ఆ రోజు కూడా సరిగా లేడు, ఆ రోజు కూడా ఏదేదో మాట్లాడాడు. అంతా అయిపోయింది. ఒక నెల, ఒక సంవత్సరం, కొన్ని సంవత్సరాలు అయింది. I think after three and half years ఒక ఇన్ఫర్మేషన్ నా దగ్గరకు వచ్చింది, ఆ పాస్టర్ గారు చనిపోయారు, ఆ దైవ సేవకుడు చనిపోయాడు. అవునా, ఏజ్ కదా చనిపోయింటారులే అనుకున్నాను. కాదు బ్రదర్, పురుగులు పడి చచ్చిపోయాడు. చూడ్డానికి ఎవ్వరు లేక దిక్కులేని చావు చనిపోయాడు. Never to run after a name. నాకు పేరు కావాలి. దేవుని సేవను దేవుని సేవగా చూడకుండా ఏదో తన పేరుకు అడ్డుగా వస్తున్నామని భావించాడు. ఎప్పటికది మనం చేయకూడదు. దేవునికి సమస్త మహిమగా, నేను ఎప్పుడు ఈ మాట అంటున్నాను, మాకు కాదు దేవా, మాకు కానే కాదు, ఎవరికి కావాలి? సమస్త మహిమ ఘనత నీకే కలుగునుగాక. దేవుడు అన్నాడు, కడతారా? కట్టండి. అవకాశం ఇచ్చాడు. కడుతుండగా వాళ్ళు అనుకున్నారు పేరు సంపాదించు, అబ్బా ఏం కట్టాం, ఏం కట్టాం, ఎవరికి లేదు. అంతవరకు రాళ్ళతో కట్టుకున్న రాళ్ళతో కట్టుకున్నటువంటి గృహాలు ఇప్పుడు ఇటుకతో మట్టికీలుతో కడుతుంటే they are very happy. పేరు వచ్చేసింది, పేరు వచ్చేసింది, పేరు వచ్చేసింది. సడన్గా ఒకడు మాట్లాడితే ఇంకొకరికి అర్థం కాడంలా, అర్థం కాడంలా అయిపోయింది. డివైడ్ అయిపోయారు, మధ్యాంతరంగా ఆగిపోయింది. దేవుని బిడ్డలారా, అసలు ఇది వాస్తవమా కాదా అని నేను ఒకసారి గూగుల్లో సెర్చ్ చేస్తే ఇప్పటికీ ఇప్పటికీ కూడా కొన్ని ఆనవాళ్ళు దొరుకుతున్నాయి. వాళ్ళు కట్టినటువంటి గోపురం యొక్క ఆనవాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నాయి, ఇప్పటికి కూడా ఉన్నాయి. ఎందుకు నిలిపాడు తెలుసా? It is a warning for us. ఎక్కడైనా దేవునికి రావాల్సిన పేరును మనమేమన్నా తస్కరిస్తున్నామా? దేవుని మహిమను దొంగిలిస్తున్నాం మనం. ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి, ఈరోజు మీరు మాతో మాట్లాడిన నీ మాటను బట్టి వందనాలు. నీకు రావలసిన మహిమను నీకే చెందాలి అనే నీ యొక్క మాటను బట్టి నీకు వందనాలు. ఎక్కడైనా, ఎప్పుడైనా, ఏ విషయంలోనైనా నీకు రావలసిన మహిమను మేము మా ఖాతాలో వేసుకున్న వారమైతే దయతో మన్నించండి ప్రభా. మేము ఏమి చేసినా మీకు మహిమ కలగాలి. అవును తండ్రి, ఎన్ని మార్లు నిన్ను ఘనపరచలేదు, మా జీవితాల్లో ఎన్ని మార్లు నిన్ను హెచ్చించలేదు, తన్ని మర్చిపోయాం ప్రభా. జీతాలు పడుతున్నా, పనులు మేము చేస్తున్నా, ఆశీర్వాదాలు మాకు కలుగుతున్నా, మేము ఏదో ఒకటి రెండు సార్లు thanks చెప్పి వదిలేసాం ప్రభా. కానీ నువ్వు మమ్మల్ని మర్చిపోలేదు నాయన. మా ఎడల నూతనమైన కృపను, వాత్సల్యతను ప్రతిరోజు చూపుతున్న దేవా నీకు వందనాలు. మాకు కానే కాదు, సమస్త మహిమ ఘనత మీకే కలుగునుగాక, మీకే కలుగునుగాక, మీ నామానికే కలుగునుగాక, మీ వాక్యానికే కలుగునుగాక, మీ రక్తమునికే కలుగునుగాక. తండ్రి మీకే మహిమ కలుగునుగాక.
తండ్రి, ప్రతి విషయంలో వ్యక్తిగతంగాను, ఆరోగ్యపరంగాను, ఆర్థికంగాను, ఆత్మీయ పరంగాను, ఏ విషయంలో అయినా సమస్త మహిమ మీకే కలుగునుగాక.
Amen.
మాకు చెందనే చెందడానికి వీల్లేదు నాయన, మీకే కలుగునుగాక, మీకే కలుగునుగాక, మీకే కలుగునుగాక.
Yes, Lord. Amen. Amen. Amen.
నీ మహిమను ఎవరైనా దొంగిలించేవారుగా ఇక్కడ మేము కనబడి ఉంటే మన్నించండి. మీ సిలవ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిలవ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
మన్నించండి. ఆమేన్. ఆమేన్.
దర్శించి దీవించుమని. మా పనులను ఆశీర్వదించావు, మా కుటుంబాలను దీవించావు, ఆరోగ్యం ఇచ్చావు, ఆత్మీయంగాను, ఆరోగ్యపరంగాను, ఆర్థికంగాను అన్ని రకాలుగా మమ్మల్ని దీవిస్తూ కాపాడుతున్న మీకే హృదయపూర్వకమైన స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మీకే మీకే త్రియేక దేవా మీకే మహిమ కలుగునుగాక.
స్తోత్రమయ్యా, హల్లెలూయా,
ఈ యొక్క ప్రార్థన, ఈ స్తుతి యేసు నామమందు సమర్పించి పొంది ఉంటున్నాము తండ్రి.
స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.